మనిషి దేని యందు అతిశయిస్తున్నాడో దాంట్లో ఉన్న మహిమను మనిషి కోల్పోతాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఏ విషయంలో దేవుని నమ్మిన బిడ్డ ఏ విషయంలో అతిశయిస్తున్నాడో ఆ విషయంలో ఉన్న మహిమను ఏమవుతుంది? కోల్పోతాడంట. సో ఇక్కడ సాక్రిఫైస్ అని అంటే ఏంటి? So what is mean by sacrifice? త్యాగము అన్నప్పుడు మనందరికీ గుర్తుకు రావాలి. మీ లైఫ్లో దేవుని రాజ్యం కోసం, దేవుని కోసం ఏం సాక్రిఫైస్ చేస్తున్నాం? కుటుంబం కోసం సాక్రిఫైస్ చేస్తున్నాం, we know that. డబ్బులు రావడం కోసం సాక్రిఫైస్ చేస్తున్నాం, we know that. మన కుటుంబాన్ని కట్టడం కోసం సాక్రిఫైస్ చేస్తున్నాం, we know that. But దేవుని రాజ్యం కట్టడానికి ఏం సాక్రిఫైస్ చేస్తున్నాం? అక్కడ ఏలియా ప్రార్థన మాత్రమే చేయట్లేదు. He has giving something offering to God by physical activity. ఆ శరీర సంబంధమైన యాక్టివిటీ ద్వారా దేవునికి ఆఫరింగ్స్ అనేటివి ఇస్తున్నాడు. ఆఫరింగ్స్ ఇస్తున్నప్పుడే ఆయన అగ్ని దానిపైన ప్రోక్షించబడి దాన్ని కాల్చివేసిందంట. మరి ఈరోజు మీరు ఎప్పుడైతే త్యాగం చేస్తారో దేవుని రాజ్యం కోసం, దేవుని కోసం, దేవుని అగ్ని మీలో రగులుకుంటారంటండి. The spirit of the Lord, the fire of God will ignite your spirit. దేవుని ఒక మండించు అగ్ని ఎప్పుడైతే నీలోకి వస్తుందో, బాగా వినండి, your future is blessed. నీ భవిష్యత్ యేసుక్రీస్తు నామంలో దీవించబడుతుందంటండి.